రాబడిన సమాచారం మేరకు దుల్దిన్న ప్రాజెక్టు వెళ్లే క్రాస్ రోడ్డు వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా వ్యక్తి మోటార్ సైకిల్ పైన రావడం జరిగింది. అక్కడ మేము వాహనాలు తనిఖీ చేసే చూసి అక్కడ నుంచి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. అతన్ని చుట్టుముట్టి పట్టుకునగా అతని పేరు వివరాలు అడిగాము. అడిగితే అతని పేరు ఉప్పరి వీరేష్, 23 ఇయర్స్, పోలకల్లు గ్రామము, సి.బెళగల్ మండలము, కర్నూలు జిల్లా అని చెప్పి చెప్పడం జరిగింది. పోతున్నామని విచారిస్తే, సార్ ఇది మోటార్ సైకిల్ మీరు పట్టుకుంటారని చెప్పి నేను దొంగిలించినాను, దీన్ని అమ్ముకోవడానికి వెళ్తుంటే మీరు ఇక్కడ పట్టుకుంటారేమని భయపడి పారిపోతున్నానని విచారించగా అతని దగ్గర మరో మూడు మోటార్ సైకిల్, అంటే మొత్తం అతని దగ్గర దొరికిన మోటార్ సైకిల్ కాకుండా ఇంకొక 3 మోటార్ సైకిల్, మొత్తం 4 మోటార్ సైకిళ్ళు రికవరీ అయినాయి. వాటి విలువ సుమారుగా 5 లక్షల రూపాయలు ఉంటుంది. అతన్ని అరెస్ట్ చేసి ఆ 4 మోటార్ సైకిళ్ళని ఈరోజు రికవరీ చేయడం జరిగింది. దొరికిన 4 మోటార్ సైకిల్లో 2 మోటార్ సైకిళ్ళు మన దగ్గర కేసు నమోదు చేశాము. ఆ కేసులలో ఇతన్ని అరెస్ట్ చేసి ఈరోజు పత్తికొండ జేఎఫ్సీఎం గారి వద్ద హాజరు పెట్టడం జరుగుతుంది. మద్యము, పేకాట, తన చెడు వ్యసనాలకు అలవాటు పడి ఈ విధంగా మోటార్ బైక్ దొంగతనాలు చేయడం అలవాటు చేసుకున్నాడు. ఈ మోటార్ బైక్ దొంగతనాలు చేసి ఈ మోటార్ సైకిళ్ళని ఎవరైనా మారుమూల గ్రామాల్లో ఉన్న వాళ్ళకి తక్కువ రేటుకు అమ్ముకొని ఆ డబ్బుతో తన జల్సాలు చేస్తూ ఉంటున్నాడని చెప్పడం జరిగింది. ఇందులో ఫిర్యాదులకి ఈ మోటార్ సైకిల్ అప్పగించడం జరుగుతుంది.